మానసిక ఒత్తిడి, అలసటను దూరం చేయడంతో పాటు ప్రశాంతతను అందిస్తుంది yoga. అలాంటి యోగాను అందరికీ నేర్పించాలనే ఉద్దేశంతో yoga కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఉచితంగా yoga శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తున్నారు జగిత్యాల జిల్లాకు చెందిన 104 సంవత్సరాల yoga గురువు చిట్యాల బాలయ్య. 104 ఏళ్ల వయస్సులోనూ ఎంతో ఆరోగ్యంగా ఉంటూ యోగాసనాలు వేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తోన్న బాలయ్య గురించి దూరదర్శన్ యాదగిరి అందిస్తోన్న ప్రత్యేక కథనం. yoga అంటే మనస్సును, తనువును ఏకం చేసే సాధనం. ప్రతిరోజు yoga సాధన చేయడం ద్వారా దీర్ఘకాలిక జబ్బులు తగ్గడమే కాకుండా మానసిక ఆనందం కలుగుతుంది. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణానికి చెందిన 104 ఏళ్ల చిట్యాల బాలయ్య వివేకానంద yoga కేంద్రం ఏర్పాటు చేసి గత 60 సంవత్సరాలుగా యోగాను నేర్పిస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు 20 నుంచి 30 మంది వచ్చి yoga సాధన చేస్తారు. ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు యోగాసనాలు వేస్తారు. బాలయ్య ప్రభుత్వాసుపత్రిలో పనిచేస్తున్న సమయంలో రోగుల సమస్యలు చూసి చలించిపోయారు. వారికి yoga ద్వారా పరిష్కారం లభిస్తుందనే ఉద్దేశంతో బెంగళూరు yoga యూనివర్సిటీలో యోగాసనాలు నేర్చుకున్నారు. పదవీ విరమణ అనంతరం వివేకానంద yoga కేంద్రం ఏర్పాటు చేసి పట్టణంలోని ప్రజలకు yoga నేర్పిస్తున్నారు. యోగాతో ఆరోగ్యం, ఆనందం అంటూ ప్రచారం చేస్తున్నారు. 104 సంవత్సరాల వయస్సున్నప్పటికీ బాలయ్య తన పనులు తానే చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. yoga ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని గత 60 ఏళ్లుగా మెట్పల్లిలో yoga నేర్పిస్తున్నట్లు చిట్యాల బాలయ్య తెలిపారు. దూరదర్శన్ యాదగిరితో ఆయన మాట్లాడుతూ 60 ఏళ్లలో వేల మందికి yoga నేర్పించారని తెలిపారు. yoga మానసిక ఒత్తిడి, అలసటను దూరం చేస్తుందని చెప్పారు. గుండె సమస్యలు, రక్తపోటు, షుగర్, ఇతర దీర్ఘకాలిక వ్యాధుల్ని yoga ద్వారా తగ్గించవచ్చన్నారు. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ yoga చేయొచ్చని, ఎలాంటి సమస్యలున్నా yoga సాధన వల్ల తగ్గుతాయని వివరించారు.
ఈ విధంగా ఎంతో మందికి ఆరోగ్యం ఉండటానికి నేను ప్రయత్నం చేస్తున్నా yoga ద్వారా. యోగాలో అన్ని ఆసనాలు నేర్పిస్తున్నాము. ఒకటి రెండు అని కాదు, ఉన్నాయి. ప్రాణాయామం, ధ్యానము, ఆసనాలు, ఇవన్నీ వల్ల వాళ్లకు yoga ద్వారానే, yoga చేయడం వల్లనే వాళ్ళు ఆరోగ్యంగా అవుతున్నారు. దానివల్ల ఎంతోమందికి మన మెట్టనే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎంతోమంది దూరం దూరంకి కూడా అనారోగ్య కారణాలు వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు మంచిగా అయిపోతున్నారు. ఆ విధంగా నేను సేవ చేస్తున్నాను. సేవ వల్లనే నేను నాకు తృప్తి ఉన్నది. ఆ తృప్తి వల్లనే నేను ఆరోగ్యంగా ఉన్నాను. yoga వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఇంకా నేను ఇంకా ఉండటానికి ప్రయత్నం చేస్తా. నా శరీరం నాకు yoga ద్వారా నాకు అనుకూలంగా ఉన్నది. నేను ఇతరులకు కూడా నేను ఈ సేవ చేస్తున్నా.
పలువురు yoga సాధకులు దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ చిట్యాల బాలయ్య 104 సంవత్సరాల వయస్సులో యోగాసనాలు వేస్తూ యోగాను నేర్పుతున్నారని తెలిపారు.
ఇప్పుడున్న యాంత్రిక జీవనంలో 100 ఏళ్లు బతకడం కష్టమని, కానీ యోగాతో అది అందరికీ సాధ్యమవుతుందని బాలయ్య నిరూపించారని చెప్పారు. అనేక పనులతో సతమతమయ్యే తమకు yoga ద్వారా మానసిక ఒత్తిడి తగ్గి ఉత్సాహంగా పనులు చేసుకుంటున్నామని తెలిపారు.
yoga ఆచార్య శ్రీ చిట్యాల బాలయ్య గారు, అతని వయస్సు దాదాపు 104 సంవత్సరాలు. అంటే అసలు చూసే వాళ్ళకి ఎవరు నమ్మలేరు. కానీ ఆయన యొక్క యోగ శక్తి వల్ల ఆయన ఆ విధంగా ఆరోగ్యంగా ఇప్పటి వరకు కూడా ఎలాంటి పెద్ద వ్యాధులు ఏం లేకుండా ఆరోగ్యంగా జీవిస్తున్నారు. ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా ఈ యోగాను అభ్యసించి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సుఖంగా జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారి యొక్క అడుగుజాడలు నడిచి వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని yoga చేస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని ఉండాలని కోరుతున్నది. yoga వలన ఎటువంటి ఉద్యోగ సమస్యలు తలెత్తవు. శ్వాసక్రియల వలన శ్వాసకోశ వ్యాధులు ఏం రావు. మళ్ళీ వామప్లు మనం అన్ని కొన్ని చేస్తున్నాం కాబట్టి ఎటువంటి మోకాళ్ళ నొప్పులు, శరీరంకి ఎటువంటి సమస్య ఉద్యోగ సమస్యలు అస్సలే రావు.
104 ఏళ్ల వయస్సులోనూ yoga చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు చిట్యాల బాలయ్య. ఆయన సేవా దృక్పథాన్ని చూసిన మెట్పల్లి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report.